హలో అందరికీ, welcome back to my channel Shaurya Official. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please do like, share and subscribe. ఏంటి అంత వెరైటీగా కొత్త కొత్తగా ఉంది అనుకుంటున్నారా? ఎస్, మేమైతే మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము బీజోన్కి. ఇంకా ఎందుకు అంటే మా ఆడపడుచు వాళ్ళ పాపవి ఇయరింగ్ సెరమనీ అన్నమాట. ఇక్కడ ఫొటోస్ దిగుతుంటే అలుగు వెళ్ళిపోతుంది చూడండి, ఆ పాపవి ఇయరింగ్ సెరమనీ. ఇంకా ఫస్ట్ సింగిల్ పిక్స్ తీద్దామని చెప్తే అసలు ఆమె దిగట్లేదు, అలిగి వెళ్ళిపోయింది. ఇంకా మళ్ళీ వాళ్ళ మమ్మీ వచ్చి కొంచెం కన్విన్స్ చేసి ఒక 2 పిక్స్ ఆమెతో దిగి, ఇంకా తర్వాత అయితే సింగిల్ పిక్స్ అయితే దిగుతుంది. ఇప్పుడైతే వాళ్ళకి ఇప్పుడు అంత స్టిల్స్ ఇవేం తెలియదు కదా, చిన్న ఏజ్ 5 ఇయర్స్ అంతే తనకి. ఇంకా చిన్న చిన్నగా దిగేస్తుంది ఒకటి. ఇంకా దిగేయడం అయిపోయిన తర్వాత ఇంకా ఇప్పుడైతే ఇక్కడ వంటలు అయితే ప్రిపేర్ చేస్తున్నా. అంటే చిన్నగా ఫంక్షన్ అంటే ఇంట్లో మందం అయితే చేశారు, మళ్ళీ నెక్స్ట్ వీక్ అయితే గ్రాండ్గా చేద్దాము. ఇప్పుడు శ్రావణం కదా, వెజ్, ఇంకా శ్రావణం అయిపోగానే నాన్ వెజ్ కదా పెట్టచ్చు అని గ్రాండ్గా చేద్దామని అయితే వాళ్ళు డిసైడ్ అయిపోయారు. ఇంకా వెజ్ వంటలు అయితే చేసేస్తున్నారు. ఇంకా మా హస్బెండ్ అయితే మేనమామ అవుతాడు కాబట్టి ముందుగా మాకైతే బట్టలు పెడుతున్నారు, ఎందుకంటే మా ఆయన కూర్చోబెట్టుకోవాలి కదా తనని, అందుకోసం ఫస్ట్ అయితే మాకైతే ఇక్కడ బట్టలు పెడుతున్నారు. మా హస్బెండ్కి డ్రెస్, నాకు శారీ, మా పొట్టోనికి ఒక డ్రెస్సు. వాడు ఆగుతలేడు అస్సలు, ఏడుస్తున్నాడు బాగా. ఇంక ఇంట్లో మందం చిన్నగా అయితే చేస్తున్నారు. ఇంకా అందుకే ఇంట్లోనే ఒక వెనకాల ఒక క్లాత్ కట్టేసి అక్కడైతే అందరం పిక్స్ దిగడానికి బాగుంటుందని చెప్పేసి అక్కడైతే దిగుతున్నాం. ఇంకా మాకైతే డ్రెస్సెస్ అవి పెట్టడం అయిపోయింది. ఇంకా హంసలైన కూడా వచ్చేసిండు కుట్టడానికి. ఇంకా ఇక్కడైతే ఇయర్ రింగ్స్ చూడండి ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చిన్న బుట్టాలు అయితే తీసుకున్నాం, ఇప్పుడు అవే ట్రెండ్ కదా. ఇంకా చెవి దగ్గర ఇట్లా మార్కింగ్ పెడితే ఆయనకి కుట్టడానికి ఈజీ అవుతుంది అంటే ఆమె అస్సలు పెట్టనివ్వట్లేదు. ఇక్కడ బాబు చూడండి క్యూట్ ఉన్నాడు కదా. ఇంకా ఫైనల్గా కుట్టియడానికి అయితే రెడీ అయిపోయిండ్రు. ఇంకా కుడుకలో బెల్లం పెట్టి ఆమె పట్టుకోవాలంట. ఇంకా పట్టుకుంది. ఇంకా కుట్టడం అయితే స్టార్ట్ చేస్తుంటే పాపం ఫస్ట్ ఏమంతా ఏడవలేదు, బాగానే ఉంది. కానీ ఒక చెవిది కుట్టగానే స్టార్ట్ చేసింది. ఇంకా నొప్పి ఉంటుంది కదా, బాగా ఏడ్చేసింది. ఇక మీరే చూడండి వీడియోలో, బాగా అంటే బాగా. ఇంకా ఆమె మామూలుగా అలిగినా కూడా ఏడ్చిన సౌండ్ రాదు అన్నట్టు, అట్లాంటిది ఇప్పుడు ఏడితే ఎంత సౌండ్ వచ్చింది. ఫుల్గా అయితే ఫుల్గా ఏడ్చేసింది పాపం. ఇంకా ఆమె ఏడ్చే ఏడుపుకైతే వాటర్ గావరైనట్టు అయిపోయి ఒక్క గ్లాస్ వాటర్ అయితే తాగేసింది. మస్తు పాపం అనిపించింది చూస్తుంటేనే, అసలు మనం ఎట్లా కుట్టించుకున్నామో ఆ ఏజ్లో అనిపించింది. ఇంకా అటు ఇటు చేసి రెండు చెవులు అయితే కుట్టించేసిర్రు. ఇక ఎట్లా పట్టుకుంటుందో చూడండి మా ఆయనని, నాకు వద్దు నాకు వద్దు అని బాగా ఏడుస్తుంది. ఇంకా రెండు చెవులు అయితే అయిపోయినాయి. ఇక ముక్కుకి కుట్టాలంటే అసలు కుట్టించుకోలేదు. చూడండి వాటర్ అయితే ఎట్లా తాగేస్తుందో, పాపం అనిపించింది, చిన్న పాప కదా. అందుకే తెలియని ఏజ్లోనే కుట్టియాలి, 11 మంత్స్ 9 మంత్స్లోనే కుట్టియాలి. ఇట్లా పెద్ద అయిన కొద్దీ ఇంకా నొప్పి ఎక్కువ వస్తుంది అది. ఇంకా మామ దగ్గర ఉంటే కుట్టిస్తున్నారు, మామ దగ్గరికి పోను నేను అని బాగా ఏడుస్తుంది. ఇంకా మా ఆయనను చూస్తే నాకు చూడండి ఎట్లా దొబ్బేస్తుంది, నేను అసలు ఉండను అని చెప్పేసి. ఇంకా మొహం దాచుకుంటుంది. ముక్కు కుట్టడం అంటే అస్సలు కుట్టనివ్వలేదు. చాలాసేపు తర్వాత ఇంకా మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అట్లా చేసింది కావచ్చు అల్లరి. ఇంకా హాఫ్ అన్ అవర్ తర్వాత ఇక లాస్ట్కి కుట్టడం అయితే అయిపోయింది. ఇంకా మా ఆడపడుచు వాళ్ళ కొడుకు నేను కూడా కుట్టించుకుంటా అని ఆయన కూడా ఓ పెద్ద పుడింగిలాగా కూర్చున్నాడు. కాకపోతే కుడితే తెలుస్తుంది నొప్పి. ఇంకా తర్వాత ఏమద్దు అని చెప్పగానే పార్లర్లో పెద్దగా అయినాక పార్లర్లో కుట్టించుకునేవన్న తర్వాత ఇంకా పక్కకి వెళ్ళిపోయిండు. మామే నాకు కుట్టించిండు అని ఆమె ఫీల్ అయిపోయి తనని చూస్తేనే అసలు నన్ను ముట్టుకోకు, నా దగ్గరికి రాకని అయితే బాగా ఏడ్చేసింది. ఇంకా మొత్తం చెవులు కుట్టించుడు అయితే అయిపోయింది. ఇంకా అవసరం ఆయనకి ఇట్లా డబ్బులు ప్లస్ షీదా అంటారు కదా, అవి బియ్యము, చింతపండు, ఇట్లా ఏమైనా వెజిటేబుల్స్ ఉంటే అవన్నీ ఇచ్చేస్తున్నా. మా పొట్టాడు మంచిగా ఆడుకుంటూ హనీ అక్క ఎట్లా ఏడ్చిందిరా అని అడిగితే అని చెప్తున్నారు, ఇమిటేట్ చేస్తుంది. ఇంకా ఫంక్షన్ మొత్తం అంటే చెవులు కుట్టించుడు అయిపోయింది. ఇక్కడైతే మా ఆడపడుచుకి మేము ఓడి బియ్యం పోయాలన్నట్టు, ఇంకా అందుకోసం అని చెప్పి బియ్యంలో అయితే ఇవన్నీ పసుపు, కొంచెం నెయ్యి, కొంచెం నూనె ఇవన్నీ వేసి మీకు బియ్యం అయితే కలుపుతున్నాము. 5 మెంబర్స్ కలపాలి కదా, ఇంకా ఇప్పుడు ఎక్కువ మంది ఎవరు రాలేదు కాబట్టి వాళ్ళ ఆడపడుచులు మేము ఇంకా అంతే చిన్న ఫంక్షన్ లాగా చేసిండ్రు కాబట్టి మేమే ఐదుగురం అయిపోయినాం. ఇంకా మేమే కలిపేసినాం బియ్యం అయితే. ఇక ఒక ఫోటో ఫైనల్గా కెమెరామెన్ ఒక ఫోటోకే చూడమన్నారు, ఒక ఫోటో అయితే దిగేసినాం. మా పొట్టాడు మంచిగా ఆడుకుంటున్నాడు. అక్కడ మస్తు కోతులు వచ్చినాయి, బాగా అంటే బాగా కోతులు వచ్చాడు, భయం భయం అయిపోయింది. ఇంకా అందరికీ అయితే మా అత్తమ్మ మామయ్య అయితే వాళ్ళ ఫ్యామిలీకి బట్టలు అయితే పెట్టేసిర్రు. మా పెద్దమ్మ పెద్దనాన్నకి, అన్నయ్య వదినకి బట్టలు అయితే పెట్టేసిర్రు. ఇక ఇప్పుడైతే ఓడి బియ్యం పోయాలి. ఫస్ట్ అయితే మా అత్తమ్మ మా పెద్దమ్మకి పోస్తుంది అన్నట్టు, మా ఆడపడుచు వాళ్ళ అత్తకి. ఇంకా ఆమెకు 5 టైమ్స్ పోసిన తర్వాత ఇంకా మా ఆడపడుచు పోస్తుంది. ఇక ఇట్లా అందరం 5 మెంబర్స్ అయితే పోసేసినాం. ఇక ముక్కు కుట్టించి ఇవన్నీ చెవులు ఇవన్నీ కుట్టించిన తర్వాత చూడండి ఎంత క్యూట్గా అనిపిస్తుందో. ఫంక్షన్ అయితే వేరే రోజు పెట్టుకున్నదే బెటర్ అనిపించింది నాకైతే. ఆమె ఫొటోస్ దిగడం లేదు అస్సలు, బాగా అంటే బాగా ఏడ్చుడు. ఇక ఫంక్షన్ ఇవాళ పెట్టందే బెటర్ అని నాకైతే అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ 1 వీక్ కాబట్టి మళ్ళీ ఫంక్షన్ వరకు ఆ నొప్పులు మొత్తం తగ్గి ఫొటోస్ అయితే మంచిగా దిగుతుంది. ఇంకా 5 మెంబర్స్ అయితే పోసేసినాం. లాస్ట్లో నేను కూడా పోసేసిన ఇద్దరికి. ఇక ఫస్ట్ అయితే బొట్టు పెడుతున్నా. అప్పుడు ఏడ్చింది కానీ అవన్నీ కుట్టించుకున్న తర్వాత మంచిగా క్యూట్ ఉంది. ఇంకా అమ్మాయిల కంటేనే అవన్నీ ఉంటేనే బాగుంటాం కదా అమ్మాయిలు, అట్లా క్యూట్గా అనిపిస్తుంది. ఇంకా ఫైనల్గా ఓడిబియ్యం కూడా పోయడం అయిపోయింది. ఓడిబియ్యం పోయడం అయిపోయిన తర్వాత వాళ్ళు రిటర్న్లో మనకి ఒక 5 పిడికిలు ఇవ్వాలి కదా, ఇంకా నేనైతే ఓడి పట్టుకున్నా. ఎవరైనా ఒకరు మా అత్తమ్మనన్నా నన్నన్నా పట్టుకోమన్నారు, నేను పట్టేసుకున్నా. ఇంకా చూడండి ఇద్దరు వదిన మరుదులు, వదిన మరుదులు అన్నట్టు వీళ్ళు క్యూట్ ఉన్నారు కదా ఇద్దరు కూడా. ఇంకా మావాడేమో ఇదే సందురా అని చెప్పేసి మా ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గరనే పార్క్ ఉంటుంది. ఇంకా ఎండ లేదు, వాడికి ఏం లేదు, మంచిగా పార్కుకి వెళ్ళి దగ్గరనే అన్నట్టు పార్కుకి వెళ్ళి అయితే వాడు మంచిగా ఆడుకున్నాడు. ఒక్కసారి వాళ్ళ తాతయ్య తీసుకుపోయి చూపెట్టినందుకు ఇంకా ఎవ్రీ టైం ఇంటికి తీసుకొచ్చినప్పుడు వాళ్ళు ఒక్కడే వెళ్ళుడు అక్కడికి. ఇంకా మేము చూస్తూ ఉన్నాం కాబట్టి సరిపోయింది. ఇంకా మేము వదిన మరదల గాజులు అయితే ఇప్పటి వరకు వేసుకోలేదు, ఇంకా ఇవాళ వేసుకుందామని చెప్పేసి ఇక రెండు ఒకటే రోజు అయిపోతున్నాయి అన్నట్టు. ఇక్కడ ఇంకా మా హస్బెండ్ ఉన్నాడు కదా అని చెప్పేసి ఆయనను కూడా కూర్చోమన్నారు. ఆయనకు ఒక టవల్, నాకు శారీ, బ్యాంగిల్స్, ఇంకా ఏమేమి వేసుకుంటారో అవన్నీ పెట్టేసింది. కాకపోతే ఒక్క మిస్టేక్ అయితే జరిగింది ఇక్కడ. నేను 26 అని చెప్పిన నా సైజు, కాకపోతే ఫంక్షన్ హడావిడిలో తను మర్చిపోయి నాకు 24 సైజు తీసుకొచ్చింది. ఇంకా బ్యాంగిల్స్ నాకు అస్సలు ఎక్కువ లేదు, అట్లా రెండు రెండు వేసేసుకున్నాను. సైజు తేడా కొట్టిందంటే ఇంకా బ్యాంగిల్స్ రావన్నట్టు. ఇంకా మర్చిపోయిందట, అడిగింది కానీ ఇంకా ఈ ఇంటి దగ్గర అందరూ ఉన్నారని చెప్పేసి అదే రోజు మార్నింగ్ తీసుకొచ్చింది అన్నట్టు, అందుకే మర్చిపోయిందేమో. ఇంకా రెండు రెండు అయితే వేసేసుకొని అయిపోయింది. మా పొట్టోడు చూడండి నీ దగ్గరికి వస్తాను ఎట్లా చేస్తున్నాడు, ఏదో చేస్తున్నారు ఇక్కడ మా అమ్మకి అన్నట్టుగా చేస్తున్నాడు. ఇంకా ఒక స్వీట్ అయితే తినిపించేసింది. ఇంకా నేను మాది అయిపోయింది. ఇక నేను ఇప్పుడు ఆమెకి వేయాలి. ఇక నేనైతే ఆమెకి వేయాలని మా అన్నయ్యని కూడా పిలిచేసి కూర్చోమని చెప్పిన. ఇంకా మేము కూడా వేసుకున్నాం. నేను అయితే కరెక్ట్ సైజ్ తీసుకొచ్చిన తనకి 24 తన సైజు కరెక్ట్ తీసుకొచ్చిన కాబట్టి నేను ఇంకా శారీ ఏం తీసుకోలేదు, బ్లౌజ్ పీసెస్ పెట్టేసిన, ఇవన్నీ పెట్టేసిన. బ్యాంగిల్స్ తనకి కరెక్ట్ వచ్చేసినాయి. ఇంకా నేను కరెక్ట్ సైజ్ తీసుకొచ్చిన కాబట్టి ఇట్లా వేస్తుంటేనే మంచిగా పట్టేసినాయి. ఇంక ఈ పాప అయితే డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చి కూర్చుంది, నేను కూడా కూర్చుంటా అని చెప్పేసి. ఇంకా బ్యాంగిల్స్ అయితే వేయడం కూడా అయిపోయింది. ఇంకా మొత్తం ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా అందరం తినేసి ఇంకా రిటర్న్ అయిపోయాం. మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe. Bye bye.